Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తన. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ఈరోజు అయితే స్టాకు ఇంచుమించుగా రావడం జరిగింది. కానీ ఈరోజు క్వాలిటీలు కొంచెం తగ్గాయినా క్వాలిటీలు లేవు. 150 రూపాయలు సూపర్ టాపు, ఏదో క్లాస్ కాయలు ఉంటే అక్కడక్కడ 100, 110, 120, 130 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక మీడియాలు సెకండ్ క్వాలిటీలు అన్నీ 20, 30, 40, 50, 60, 70, 80 ఈ రేట్లు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇట్లా పడుతున్నాయి. మీడియాలు కొంచెం బాగుంటే 80, 90, 100. నిన్న 190 రూపాయలు కలికిరిలో టాప్ రేట్ పడింది. ఈరోజు క్వాలిటీలు లేని వల్ల 150 రూపాయలు అయితే టాప్ రేట్న. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమై భాగ్యలక్ష్మి, మదీనా, జీపీఆర్ ఇక్కడ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి కొన్ని మండీలకు తగ్గింది, కొన్ని మండీలు నిన్నలాగే వచ్చింది. ఇక కింద పక్క సిఎంహెచ్, టీవీఎస్, ఎంఆర్ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే కొన్ని మండీలు నిన్నలాగా వచ్చినా కొన్ని మండీలు పెరిగింది. ఈ తగ్గినా పెరిగినా అన్ని టోటల్గా చూసుకుంటే అన్ని మార్కెట్లు అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు ఇంచుమించుగా నిన్న ధరలే, సారీ నిన్నలాగే దిగుమతి అయితే ఈరోజు మదనపల్లికి రావడం జరిగింది. ఇక ధరలు చూద్దాం. నిన్న చూసుకుంటే 250 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఈరోజు ధర పెరుగుతుందో తగ్గుతుందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.